అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త స్వామి మహారాజ కీ జై. జై గురుదేవ్, జై గురుదేవ్, జై గురుదేవ్. మంత్ర జిజ్ఞాసులారా, అసలు మంత్ర జపం ఎందుకు చేయాలి, ఉపయోగాలు ఏమిటి అనేది ఇవాళ మనం మాట్లాడుకుందాం. ముందుగా మనం మంత్రం అంటే ఏంటి, నేను ఇంతకుముందు కూడా ఒకసారి చెప్పాను. నేను అనేక అక్షరాల సమూహాన్ని మనము మంత్రము అంటున్నాం. మంత్రము అంటే మనన త్రాయతే ఇతి మంత్ర. మరల మరల ఏదైతే నువ్వు మననం చేస్తున్నావో అది నీకు మంత్రము అని చెప్పేసి అని అన్నది శాస్త్రం. అది మీరు ఏదైనా తీసుకోవచ్చు, ఏ దేవీ దేవతలదైనా సరే కానీ ఒక్కొక్క అక్షరాల ఒక సమూహం మనకు మంత్రరూపకంగా ఉంది. దీన్ని చేయడం వల్ల మనకు ఉపయోగాలు ఏమిటి, లాభాలు ఏమిటి అనేది ప్రశ్న. మిత్రులారా, మంత్రము ఆయా దేవీ దేవతలతోటి మీకు సత్సంబంధాలు ఏర్పడతాయి. ఈ విశ్వ చైతన్య శక్తిలో మీకు ఇప్పుడు ఈ ఆధునిక శాస్త్రాలు కూడా సైన్స్ కూడా ఒప్పుకుంటుంది, ఈ వాయువులోనే అనేక బ్రహ్మాండమైన న్యూట్రాన్స్ ఉన్నాయి, తర్వాత ఈ అన్ని కావాల్సిన ఖనిజాలు ఉన్నాయి అని. మీరు ఒక్కొక్క అక్షరానికి జపం చేయడం వల్ల మీకు ఆ అక్షరానికి సంబంధించిన శక్తిని అనేది ఆకర్షిస్తుంది. ఈ శరీరానికి శక్తిని ఆకర్షించే శక్తి ఉంది. ఈ వాయుమండలంలో, ఈ విశ్వ చైతన్య శక్తిలో, ఈ విశ్వంలో ఏదైతే శక్తి ఉందో ఆ శక్తిని ఆ నామంతో, ఆ అక్షరంతో మీరు ఆకర్షిస్తున్నారు. మీరు అంటే మీరు అయస్కాంతం అనుకోండి, మీరు అయస్కాంతం అనుకోండి, ఆ నామం అనే లోహాన్ని మీరు లాగుతున్నారు. ఈ లాగడం వల్ల మీకు ఆ ఖనిజాలు ఏవైతేనే ఆ ఖనిజాలు మీ లోపలికి వచ్చినాయి అనుకోండి, మీ లోపల ఏదైతే బలహీనంగా ఉందో అది బలవంతంగా అయింది. అర్థం చేసుకోండి. మనకు నేను ఇంత ముందుకు కూడా చెప్పాను, మన 72,000 నాడీ వ్యవస్థ ఒక్కొక్క అక్షరానికి ఒక్కొక్కసారిగా స్పందిస్తుంది, శుద్ధి అవుతుంది, సిద్ధి అవుతుంది. ఇలాగే మంత్రం కూడా మన మీద ప్రభావితంగా పనిచేస్తుంది. ఆ పని చేసినప్పుడు ఆ ఖనిజాలు మీకు ఏదైతే వచ్చినాయో, మీ లోపల ఉన్న ఏదైతే వ్యర్థాలు ఉన్నాయో అవి వెళ్ళిపోతున్నాయి, రోగం కుదురుతుంది. రోగం ఎప్పుడైతే కుదురుతుందో యోగం కుదురుతుంది. యోగం ఎప్పుడైతే కుదురుతుందో మనకు శాంతం వస్తుందన్నమాట. అంటే మనకు శారీరక మానసిక రోగాలు పోతాయి. ఇదే యోగం. రోగం పోవడమే యోగం. మనం ఏదైతే చెయ్యాలి అనుకుంటున్నామో మనకు బుద్ధి ప్రచోదనం అవుతుంది ఆ ఖనిజాన వల్ల. ఆయా దేవీ దేవతలు, ఇప్పుడు మనము ఉదాహరణకు శివ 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 అంటున్నామంటే ఏదైతే మనం అంటున్నామో అది మనం అయిపోతున్నాం. అంటే నువ్వు శివతత్వంతో ఉన్నప్పుడు శివుని యొక్క ఆలోచన స్థితి, శివుని యొక్క మానసిక ప్రభావము, శివుని యొక్క గుణగణాలు మీ మీద ప్రభావితంగా పనిచేస్తాయి. అప్పుడు నువ్వేమవుతావు? శివుడిలాగా నువ్వు ఆలోచించడం మొదలు పెడతావు. అంటే శివుడు నువ్వే అయిపోతున్నావు. ఎట్లా? తండ్రి తర్వాత కొడుకు అనమాట. ఆత్మ నావై పుత్రనామాసి అంటుంది శాస్త్రం. అంటే నా తండ్రి శివ అనుకున్నప్పుడు తండ్రి యొక్క లక్షణాలు, స్థితులు, గతులు, ఆస్తులు అన్నీ కూడా కొడుకుకి ఎట్లయితే వచ్చినాయో, ఈ ఆస్తులు వచ్చినట్టే మనకు గుణగణాలు, లక్షణాలు కూడా వస్తాయి కదా. ఆ గుణగణాలు, లక్షణాలు వచ్చినప్పుడు మనకి ఏం చెయ్యాలి, ఏం చేయకూడదు, ఏది సత్కర్మ, ఏది దుష్కర్మ అనే దానికి మనకు ప్రభావవంతంగా మన మీద మనకు ఆలోచన శక్తి పెరుగుతుంది. ఈ మంత్రజపం చేయడం వల్ల మీతో మీరు ఎక్కువసేపు ఉంటారు. ఆ ఎక్కువసేపు ఉన్నప్పుడు మీ యొక్క బలహీనతలేంటి, బలాలేంటి, ఉన్నతేంది, అధమయమైంది, ఉత్తమమైంది, ఇలాంటి ఆలోచనలతో మీరు సంఘర్షణ ఏర్పడుతుంది. ఆ సంఘర్షణ ఏర్పడ్డప్పుడు మీరు నిన్న చేసింది ఏదైతే ఉందో అది పొరపాటు అన్నప్పుడు రేపు ఏం చేయొద్దు అనే దాని గురించి ఒక విశ్లేషణ వస్తుంది. ఇదంతా కూడా మంత్రపూర్వకంగా మనము గ్రహించవచ్చు. ఇది బేసిక్స్, బిగినర్స్ కోసం చెప్తున్నాను. ఇంకా అసలు మంత్రానికి ఒక్కొక్క మంత్రము, అసలు మంత్రాలు ఎన్ని రకాలు ఉన్నాయి అనే దాని గురించి కూడా మీకు నేను ఇంకొక భాగంలో వివరిస్తాను. నేను మనం కొద్ది కొద్దిగా చిన్నగా నేర్చుకుందాం. మన టార్గెట్ ఏంది? అసలే తెలియని వాళ్ళకి ఒక చెప్పాలి. ఇప్పుడు మీ దగ్గరున్న విశ్వం ఏదైతే ఉందో, మీ దగ్గర అయితే ఏదైతే ఆ ఒక్క ఖనిజ సంపద, వజ్రం అనుకోండి, ఇంకేదైనా అనుకోండి, అత్యంత విలువైనది అది మీ దగ్గరే ఉంది. మీకు అది తెలియక మీరు బయటికి వెళ్ళిపోతారు అంతే. అసలు ప్రతి ఒక్కరు దేవుడేడి దేవుడు అంటాడు. దేవుడు ఏడ లేడురా బాబు, నువ్వు చేసిన కర్మనే దేవుడు. దేవుడు ఎక్కడో లేడు, నువ్వు చేసిన కర్మలో ఉన్నాడు. ఆ కర్మ ఒక ప్రతిరూపమే భగవంతుడు అంతే. నువ్వు విశ్వాన్ని ఆరాధించు, ప్రకృతిని ప్రేమించు, ఆస్వాదించు, తత్వాన్ని గ్రహించు, సాటి మనిషికి సహాయం చెయ్యి, నువ్వే దేవుడు, నువ్వే దేవుడు అంతే, ఇంకేం లేదు. ఆ కర్మ ప్రతిఫలం వస్తుంది కదా. కర్మ ప్రతిఫలం నాది నాకు కావాలి అంటేనేమో ఈ శరీరము, నాకు ఈ కర్మఫలం కూడా వద్దు అని చెప్పేసి అంటే శూన్యం, ఇంతే. ఈ శరీరం వచ్చేది మన కోరికలతోటే. ఇది పెద్ద సబ్జెక్ట్. ఈ మంత్రం చేయడం వల్ల ప్రభావితంగా మనలో మనకు ఆలోచన ప్రతిమలు పెరుగుతాయి అన్నమాట. బుద్ధి వికసిస్తుంది. ప్రధానమైనది బుద్ధి వికాసం. ఈ బుద్ధి వికాసం వచ్చినప్పుడు మన తేజస్సు కావచ్చు, మన వాగ్దాటి కావచ్చు, మన జీవన విధానం కావచ్చు, కుటుంబంతో, ఉద్యోగంలో, వ్యాపారంలో, ఓ దైవం దగ్గరికి పోయినప్పుడు వాళ్ళతో మనం సత్సంబంధాలు ఏర్పరచుకునే విధానం మారిపోతుంది. ఇది చాలా ప్రధానమైంది. మన జీవితం యొక్క గమ్యం ఏదైనా ఉంది అని చెప్పేసి అంటే మనను మనం తెలుసుకోవడం. దీనికి మంత్రాన్ని మనం ఆశ్రయించేసినప్పుడు ఆ మంత్రాది దేవత మనకు గురుస్థానంలో ఉండేసి మనకు ఒక నిర్దేశకత, గైడెన్స్ చేస్తుంది.
ఆ గైడెన్స్ వల్ల మనం ఒక మంచి మార్గంలోకి వెళ్ళిపోతాం. ఎందుకు మంత్ర జపం చేయాలి? మంత్ర జపం చేయడం వల్ల లాభాలు ఇవి. సృష్టిలో మీరు ఏది కావాలి అనుకున్నా కానీ అది జయించవచ్చు, గ్రహించవచ్చు, తప్పకుండా సాధించవచ్చు. ప్రతి ఒక్కరు అంటారు స్వర్గం స్వర్గం స్వర్గం. స్వర్గంలో కూడా శాంతి లేదు మిత్రులారా. ఏ రాక్షసుడు అయినా కానీ పోయి ఫస్ట్ పడేది స్వర్గం పైనే. దీని గురించి ఇంకోసారి వీడియో రూపకంగా పూర్తి వివరంగా చేస్తాను. స్వర్గంలో కూడా శాంతి లేదు, స్వర్గంలో కూడా నమ్మకం లేదు. తర్వాత మాట్లాడుకుందాం పూర్తిగా దీని గురించి. మంత్రాది దేవత అనుగ్రహం ఒకసారి వచ్చిందా మీ జీవితం ఒక మార్పు ఎలా ఉంటుంది అని చెప్పేసి అంటే, సంఘంని మీరు చూసే దృక్కోణం ఎంత మారిపోతుంది అని చెప్పేసి అంటే, నిజమైన ఒక గురు పరంపరతోటి వాళ్ళ ఆధ్వర్యంలో వాళ్ళ యొక్క నిర్దేశకతలో మనం వెళ్ళిపోతుంటే మన జీవితం గమ్యం ఏంది అనేది తెలిసినప్పుడు ఆ వచ్చే తృప్తి ఉంటే చూసినారా, ఈ అరిషడ్ వర్గాలను జయించడానికి తృప్తి అనేది ప్రధానంగా మనకు పనిచేస్తుంది. ఈ తృప్తి అనేది ఎంత తొందరగా వస్తే నీకంత శాంతం అవుతుంది ఆ ఇంద్రియాలు, అంత తొందరగా నీ సాధన కూడా పూర్తి అవుతుంది. ప్రధానమైన తృప్తి. తృప్తి వైరాగ్యంలో వస్తుంది, వైరాగ్యం మోక్షగామి. దీని గురించి మనం తర్వాత మాట్లాడుకుందాం. బేసిక్స్ మాత్రమే చెప్తున్నాను అంతే. ఒక్కొక్క విధానం గురించి ఒక్కొక్క పదం గురించి మాట్లాడుకోనికే కూడా మనకు సంవత్సరాలు సంవత్సరాలు కూడా మాట్లాడుకోవచ్చు. వివరణ అంతే. మీకు నేను ఒక పదం ఉంది అంటే అది మీకు అర్థమైతలేదు కనుక నేను వివరించడానికి మాత్రమే ప్రయత్నం చేస్తున్నాను. ఇక ఈ తృప్తి వల్ల త్యాగము, త్యాగం వల్ల వైరాగ్యము, వైరాగ్యం వల్ల జీవన్ముక్తి అనేటివి ఇవి పెద్దవి, తర్వాత మాట్లాడుకుందాం మనం. ప్రధానంగా మీకు మస్ట్ మీరు మొదలు పెట్టండి, మీకు మీరు ఎన్ని శుభాలు చూస్తారు అనేది మీరే చూసుకుంటారు. మీకు నేను మరీ మరీ చెప్తున్నాను, పూర్వజన్మ కృత పాపం వ్యాధి రూపేణ పీడిత. ఇత పూర్వములో మనం ఏదైతే పాపం చేసినామో అదే మిమ్మల్ని వ్యాధి రూపకంగా పీడిస్తుంది. ఆ దానికి మందేదైనా ఉందా అని చెప్పేసి అంటే పరమాత్మని చింతన. మీకు ప్రాయచిత్తం వచ్చిందంటే పాపం లేదు. ఇది బేసిక్స్గా గుర్తుపెట్టుకోండి. మరొకసారి దీనికే కొనసాగింపుగా కూడా మాట్లాడడానికి ప్రయత్నం చేద్దాం మిత్రులారా. నేను మీ sadhak Mahesh, తాంత్రిక పాఠశాల, నర్మదేహర్. ఓం నమః శివాయ.